సలాం అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నమస్తే, జై భీమ్. నిన్న పెద్ద ప్రెస్ మీట్ ఒకటి జరిగింది, పెద్దది, చాలా పెద్దది. అందులో మన ముస్లిం మత పెద్ద అని ఆయన అనుకుంటా ఉంటాడు, బట్ ఏంటంటే ఒక రాజకీయ నాయకుడు ఆయన కూడా. ఆయన మాట్లాడిన మాటలు చాలా అసలు అప్రిషియేట్ చేయాలి, అభినందించాలి. అంత బాగా మాట్లాడారు, సూపర్ క్లియర్ కట్గా మాట్లాడారు. కాకపోతే ఎవరైతే ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఉంటూ ఆంధ్ర రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాలలో ఒక మంచి హోదాలో ఉంటూ ఒక హీరో స్టేజ్ నుంచి ఒక నాయకుడి స్టేజ్కి ఎదిగి ప్రతి ఒక్కరూ తమ ఫ్యాన్స్ అని చెప్పి, ఫ్యాన్స్ అంటే ఇక్కడ కులం, మతం, హిందువులైనా ఫ్యాన్స్, క్రిస్టియన్లైనా ఫ్యాన్స్, ముస్లింలైనా ఫ్యాన్స్, లేకపోతే ఇక్కడ సిక్కులైనా ఫ్యాన్స్ అనేది ఏం లేదు, ఇక్కడ ఉండదు, హీరోలకు ఉండదు అలా. ఎవడైనా ఫ్యాన్స్ అంటే ఫ్యాన్స్ అంతే, ఇది క్లియర్ కట్. కాకపోతే ఆయన ఉచ్చరించిన మాట, ఆ మాట ఏందో తెలుసా? అబ్బో, ముస్లింలంతా 100 to 100% టెర్రరిస్టులే. డిప్యూటీ సీఎం గారు, మీరు మంచి హోదాలో ఉన్నారు, ప్రతి ఒక్కరు మీకు ఓటేస్తున్నారు, ప్రతి ఒక్కరు మీ ఫ్యాన్స్ ఉన్నారు. ఇక్కడ హిందూ ముస్లిం అనేది మతం అనేది ఏం లేదు. మిమ్మల్ని అడిగిన ప్రశ్న కూడా అది కాదు, మిమ్మల్ని అడిగిన ప్రశ్న వేరు, మీరు చెప్పాల్సిన ఆన్సర్ వేరు, కానీ ఇలా చెప్పేశారు మీరు. అదే మేము చెప్తా ఉన్నాం మీకు. నిన్న ఆయన ప్రసంగంలో మన మత పెద్ద అని చెప్పి ఫారూక్ షుబ్లీ గారు ఆయన మాట్లాడారు ఒక మాట, భిన్నత్వంలో ఏకత్వము అదే మన భారతదేశ పెద్ద ఆయుధము అని. దానికి మీరు చప్పట్లు ఇట్లా కొట్టారు. భిన్నత్వంలో ఏకత్వము అదే మన ఆయుధము, అఖండ భారతదేశము మనం చేసేయచ్చు అని ప్రగల్భాలు పలకడం కాదు, దానికి మీరు చప్పట్లు కొట్టడం కాదు. ఏదైతే మీరు మీ నోటి నుంచి జాలువారినటువంటి ఉద్రేకభరితమైనటువంటి మాట ఏదైతే ఉందో, ముస్లిములంతా టెర్రరిస్టులే అని మీరు చెప్పారే, ఆ మాటను మాత్రం వెనక్కి తీసుకోండి. పాకిస్తాన్ ఉగ్రవాదులనండి, టెర్రరిస్టులనండి, కొజ్జాలనండి, పనికి రాని పంది కొడుకులనండి, మాకు సంబంధమే లేదు. కానీ మీరు ఆ మాట అక్కడ ఉచ్చరించకుండా పాకిస్తాన్లో ఉన్న ముస్లింలు, హిందువులు అందరూ టెర్రరిస్టులే అని చెప్పాల్సింది పోయి, ముస్లిములంతా అంటే ప్రపంచవ్యాప్తంగా ముస్లింలు ఉన్నారు, ప్రతి దేశంలో ఉన్నారు, ప్రతి జిల్లాలో ఉన్నారు, ప్రతి రాష్ట్రంలో ఉన్నారు, వీళ్ళంతా టెర్రరిస్టులా? ఏం మాట్లాడుతున్నారు మీరు? ఆ మాట మీరు చెప్పండి, మీరు మీ మాటను మీరు వెనక్కి తీసుకోండి. అక్కడ నిన్న ప్రసంగం చేసిన పెద్ద ఆయన ఆ మాట మీకు చెప్పలేదే, భిన్నత్వంలో ఏకత్వం అనగానే చప్పట్లు కొట్టారు. మరి ఈ మాటను ఒప్పుకోండి మీరు, ఈ మాటను వెనక్కి తీసుకోండి. మీరు మీ మాటను మీరు వెనక్కి తీసుకొని ఇండియన్ ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మీరు క్షమాపణ చెప్పాలా, క్షమాపణ కోరుకోవాలా.
క్షమాపణ చెప్పాల్సిందే, చెప్పాల్సిందే, ముమ్మాటికి చెప్పాల్సిందే. ఎందుకు తెలుసా? ఇక్కడ భారతీయులు సెక్యులరిజంతో ఉన్నారు. భారతదేశం కోసం, ఈ భారత నేల కోసం, ఈ భూమి కోసం, ఈ మట్టి కోసం ప్రాణాలు అర్పించిన వాళ్ళలో మొట్టమొదటి స్థానంలో ఉన్నది ఒక భారతీయుడు మాత్రమే. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఒక ముస్లిము ఈ భారతదేశంలో ఒక భాగము, ఒక మెట్టు లాంటి వాడు. ఈ నాలుగు మెట్లతో ఏదైతే పిల్లర్స్ ఉంటాయో, ఫోర్ పిల్లర్స్ ఏదైతే ఉంటాయో, ఆ ఫోర్ పిల్లర్స్లో ఒక పిల్లరు ఈ యొక్క ముస్లిం అనేది మీరు మర్చిపోతున్నారు. ఈ ముస్లిము ఒక పిల్లర్ కానీ ఇక్కడ పడిపోయిందంటే మీది ఏదైతే నిర్మించుకున్నటువంటి రాజకీయ వ్యవస్థ ఉందో ఆ రాజకీయ వ్యవస్థ ఇలా పడిపోతుంది. జాగ్రత్తగా ఏదైతే ముస్లిములంతా అన్నారో ఆ మాటని వెనక్కి తీసుకొని పాకిస్తాన్ ముస్లిములంతా టెర్రరిస్టులు, కొచ్చాలు, పనికిరాని వెధవలు, ఇంకా మీ ఇష్టం, అది మీకే వదిలేస్తాం. మీరు ఎలా అయినా వాళ్ళని తిట్టుకోండి, కొట్టుకోండి, అది మాకు అనవసరం. కానీ ఈ మాటను మాత్రం మీరు వెనక్కి తీసుకుని ముస్లిం సమాజానికి, భారతదేశంలో ఉన్నటువంటి ముస్లిం సమాజానికి క్షమాపణ చెప్పి తీరాల్సిందే, చెప్పాల్సిందే. ఇందులో ఎటువంటి అనుమానము లేదు. ఎవరు వచ్చినా కూడా మేము డిబేట్కి సిద్ధంగా ఉన్నాం. నా పేరు UMAR FAROOQ, minority rights forum Kosta Andhra ప్రెసిడెంట్ని. రండి, డిబేట్ చేద్దాం. ఇంగ్లీష్ రాకపోతే నేర్చుకుని గ్రామర్లో తప్పులున్నాయి సర్దుకోండి. జై హింద్, జై భారత్, జై భీమ్.